N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight.
Welcome to N forty five news Mulugu. Panchayati Raj శాఖ మంత్రి మరియు గ్రామీణాభివృద్ధి శాఖ, శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్కని హైదరాబాద్ న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో కలిసి బొకే ఇచ్చి శాల్వతో ఘనంగా సన్మానించిన జాతీయ బీసీ సంక్షేమ సంఘం ములుగు జిల్లా నాయకులు. బుధవారం రోజు హైదరాబాద్లోని న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో నూతన పంచాయతీరాజ్ శాఖ మంత్రి, గ్రామీణ అభివృద్ధి శాఖ, శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్కను బుధవారం రోజు ఉదయం పది గంటలకు ములుగు జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు బట్టా మురళీకృష్ణ, ఉపాధ్యక్షుడు మంచెర్ల నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి భట్టు గోపి, ములుగు జిల్లా బీసీ నాయకులతో కలిసి ఈరోజు సీతక్కను ఘనంగా సన్మానం చేశారు. ములుగు జిల్లాలో ఎమ్మెల్యేగా గెలిచి మొదటిసారిగా మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన సీతక్క మున్ముందు ఇలాంటి పదవులు మరెన్నో చేయాలని, ములుగు ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నామని ఆయన అన్నారు. ములుగు జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు మురళీకృష్ణ మంత్రి సీతక్కతో మాట్లాడుతూ ములుగు జిల్లాలో బీసీల సమస్యలను పరిష్కరించాలని, జనగణనలో కుల గణన జరపాలని, కులగణన ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని అన్నారు. కార్యక్రమంలో భాగంగా ములుగు జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకులు పాల్గొన్నారు. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి.